Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. గుండెల మీద గులాబీలు అనే చిన్న కథ వినేద్దామండి. రాసిన వారు వి హనుమంతరావు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అమ్మంటే 10th graduate, ఆ మహాతల్లి బ్రెయిన్ అంతే. మరి మీరేంటి daddy, MCom gold medalist, college topper, మీరు కూడా తానా అంటే అమెరికా అన్నట్లు తలూపేయడమేనా? హైటెక్ జాబ్, 5 అంకెల శాలరీ, హరిచందనాన్ని ఆట పట్టించే కలరున్న నేను ఆ తాటిమట్ట తాతారావుని పెళ్లి చేసుకోవాలా? అసలు ఆ తాటిమట్ట తల్లిని చూశారా? సూర్యకాంతానికి తక్కువ, ఛాయాదేవికి ఎక్కువ. ఇకపోతే తాటిమట్ట తండ్రిగారు బుర్రకథల్లో వంతగాడు, తోలుబొమ్మల్లో కేతిగాడు. అసలు ఫ్యామిలీకి ఫ్యామిలీయే జాదు జగ్లర్స్ ఫ్యామిలీలా ఉంది. ఆఫీస్ నుంచి వస్తూనే ఫ్లేరప్ అయిపోతున్న కూతురి ఉక్రోషాన్ని గమనించి కూడా గమనించినట్లు ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ బాటిల్ అందించింది రాధా. మాతాజీ ఆఫ్ గుస్సాజీ. క్రికెట్ బంతిని రాయి విసిరినట్లు విసిరే మలింగా స్టైల్లో బాటిల్ను గోడ మీదకి బౌల్ చేసేసింది మేఘన. మలింగ బంతికి 2 ముక్కలైన వికెట్ల భల్లున బద్దలైపోయింది బంగారం లాంటి బాటిల్. కూతురు స్పీడ్కి కోపానికి తల్లి రాధ షాక్ అయిపోతే సంతోషంతో చప్పట్లు కొట్టేస్తూ అవుట్ సిగ్నల్ ఇచ్చేశారు వంశీధర్, ఫాదర్ ఆఫ్ మేఘన. మేఘా, అమ్మకు బుర్రలేదన్నావు సరే, మరి నువ్వు జ్యోతిలక్ష్మిలో చార్మీలా రెచ్చిపోయావు, అంత అవసరమా? హాల్లోకి ఎంటర్ అవుతూనే ముద్దుల చెల్లాయిని మురిపెంగా మందలించింది సృజన, అక్కాజీ ఆఫ్ మేఘన. మరీ అందానికే చందమామ లాంటి నిన్ను కాదన్నా ఆ కబోది తాటిమట్టయ్యగాడు నన్ను ఓకే చేశానని అమ్మ తల్లితో చెబితే చెప్పు తీయకుండా సెల్లుకు మెసేజ్ పెడుతుందా? డాడీ నిజం చెప్పండి, ఈ తల్లి మా తల్లి కాదని చెప్పండి. అసలు దీన్ని కన్న ప్రేమంటారా, కసాయి ప్రేమంటారా? అప్పుడెప్పుడో విన్న ప్రేమలెరుగని తల్లి, గోడలెరుగని బల్లి. జీళ్లపాకం సీరియల్లోని పాచికంపు కొట్టే డైలాగుల్ని పంచుల్లాగా వదిలేసింది మేఘన. కొంచెం శాంతిస్తే అసలు విషయం కక్కేస్తాను, చిరునవ్వులు చిందించారు వంశీధర్. అంటే ఈ తల్లి మా తల్లి కాదనా, మా తల్లి ఈ తల్లి కాదనా? ఉత్సాహంతో డాడీని ఊపేసింది. ఈ తల్లే మీ తల్లి, మీ తల్లే ఈ తల్లి. కానీ వచ్చిన తాటిమట్టయ్య తండ్రి వేలో కాలో విడిచిన బందూక్, I mean బంధువు అవుతాడు. అదే అసలు రహస్యం. నేను ఆఫీస్ నుంచి రాగానే అదేదో చంద్ర అండ్ చంద్ర టేపుల రహస్యంలా చెవిలో ఊదేసింది. రుద్రమదేవికి అనుష్కే సూటబుల్, ఈ సన్నివేశానికి మేఘనే. అంటే నువ్వే సూటబుల్ అని. నేను కామైపోయాను. కన్నతల్లి మీద కత్తులే విసురుతావో, కంటి చూపులే సంధిస్తావో నీ ఇష్టం. నన్ను అక్కను ఇన్వాల్వ్ చేయకండి, చేతులెత్తేశాడు వంశీధర్.
కూతురి ముందు కుండ బద్దలు కొట్టేసి చెప్పకూడనివన్నీ చెప్పేసి నంగనాచి తుంగబుర్రలా నాటకాలాడకండి. ఎంత 10th గ్రాడ్యుయేట్లమైనా మాకుండే బ్రెయిన్ ఏదో మాకుంటుంది. రాత్రికి డైనింగ్ టేబుల్ దగ్గర చెబుతా మీ పని. ఈ రాత్రికే కాదు, 1 వీక్ ఆవకాయ పచ్చడి కట్. అక్కసంతా కక్కేసింది Radha. Daddy don't worry, Ramoji uncle Priya ఉంది, మై హూనా అనేసింది మేఘన. ప్రియతో పాటు మరో మంచి ఆంటీని కూడా తెచ్చుకోండి. అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి, అన్నం వండాలి, రోజుకో టిఫిన్ చేయాలి, సాయంత్రాలు బజ్జీలో పకోడీలో చేయాలి. మీ డాడీకి ఇల్లు దాటితే ఇల్లాలే గుర్తుండదు. అంతెందుకు, నీ వయసెంతో అడిగి చూడు, సెల్లునో డైరీనో అడిగి చెప్పాల్సిందే. నీకు 24, అక్కకు 25 వచ్చేశాయి. నా బంధువులందరూ మీ అందరికీ బందూకులు, తాటిమట్టయ్యలు. మీ పెళ్ళిళ్ళు మీ ఆవకాయ పచ్చడి జాడీ చేస్తుందో మీకు మీరే చేసుకుంటారో మీ ఇష్టం. నేను మా పుట్టింటికి మకాం మార్చేస్తున్నాను. శుభలేఖలు పంపిస్తే మా బంధుకుల సమేతంగా వచ్చి అక్షింతలు వేసి మీ చేత సమర్పింపబడిన ఎర్రచందన తాంబూలాలు స్వీకరిస్తా. సెలవా మరి? విశ్వరూపం చూపించేసింది Radha, wife of Vamshidhar. Wow mummy, అసలు నువ్వేనా ఇంత పెద్ద డైలాగ్ ఒక్క టేక్లో చెప్పింది? అయితే జెమినీయో ఈటీవో చాయిస్ is yours. అమాంతం వచ్చి వాటేసుకుని రెండు బుగ్గల మీద ముద్దులు పెట్టేసింది సృజన. శరణు మాత శరణు, నువ్వు లేక మేం లేము, ఉండలేము. డాడీ కంటే మరో భార్యామణిని చూడొచ్చు, కానీ లోకాన కన్నతల్లి ఒక్కరే ఉంటారు. అది జన్మజన్మలకు నువ్వే. అన్ని జన్మలలో మేమే నీ ముద్దులా. ఇక ఆపేయ్ అన్నట్లు మేఘనకు వేలు చూపిస్తూ, అంతటితో ఆపేయ్, ఒక్క జన్మలోనే చుక్కలు చూపించేస్తున్నారు. వద్దు తల్లి వద్దు, మీలాంటి పిల్లలు పాకిస్తాన్ వాళ్ళకు కూడా వద్దు. ముందు మీ జాడీకో కాంచన సీతనో సముద్రం పీతనో చూడండి. కనీసం మీ డమ్మీ మమ్మీకైనా 4 అక్షింతలేస్తాను. మీ కేసే భాగ్యం ఈ జన్మలో కలిగేట్లు లేదు. మూడీగా మారిపోయింది రాధ. సారీ అమ్మా, ఆ రోజున అక్కను చూసి మాకీ సంబంధం వద్దంటే ముద్దుగా ఉండేది. కానీ అందాల అక్కను కాదని వెళ్ళిపోయి సిగ్గు ఎగ్గు లేకుండా చెల్లిని చేసుకుంటానని ఫోన్ చేస్తారా? అసలా మట్టయ్య ముఖం సరిగా చూసావా? నాకైతే వాంతొచ్చేసింది. మాతా, ఒక్కసారి కాస్త రీల్ని వెనక్కు తిప్పుదాం. నీ వాలకం చూస్తుంటే అసలు ఆనాటి ఎపిసోడంతా నీ బుర్రలోంచి ఎరేజ్ అయిపోయినట్లుంది. డాడీ, సద్ది ఎపిసోడైనా మా కోసం సర్దుకుపోవాలి ప్లీజ్. కూతురి రిక్వెస్ట్కు ఆనందంతో తలూపేశారు వంశీధర్. రాధమ్మ మాత్రం తనకేమీ పట్టనట్లు తప్పించుకోబోతుంటే, మాతాజీ కళ్ళు తెరుచుకుని ఫ్లాష్ బ్యాక్ వెళ్ళగలవా? లేదు నా చున్నీతో గాంధారి టైపులో కళ్ళకు గంతలు కట్టేయమంటావా? బెదిరింపు సెక్షన్లోకి జంప్ అయిపోయింది మేఘన. కూతురి మనసెరిగిన రాధ సరెండర్ అయిపోయింది.
పెళ్లి చూపులని అందంగా అలంకరించింది రాధమ్మ ఆ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని. అమ్మాయిలతో పాటు తనకు కూడా హాలిడే అని ఆదివారం నాడు అరేంజ్ చేశాడు వంశీధర్ ఆ ఫంక్షన్ని. పెళ్లికొడుకు కిషోర్, అతని తండ్రి బంగారాజు, గంగిరెద్దులా అలంకరించుకున్న అతని తల్లి ఆశారాణి, చెల్లెలు రమారాణితో పాటు మధ్యవర్తి మాణిక్యాలరావు అట్టహాసంగా వచ్చేశారు. పరిచయ కార్యక్రమాలతో పాటు బీరకాయ పీచు బంధుత్వాల చర్చలు కూడా అయిపోయాక మేఘన పనిపిల్ల సాయంతో స్వీట్లు హాట్లు సర్వ్ చేసి కూల్ డ్రింక్స్ అందించింది. మామగారు నోరిప్పారు. అయ్యా, రాజుగారి ఆస్తి మొత్తం ఓ 40 కోట్ల పైమాటే. ఆయనకు ఓ కొడుకు కూతురు మాత్రమే సంతానం. ఆయన తదనంతరం ఆస్తులన్నీ ఆ ఇద్దరివే. అబ్బాయి సివిల్ ఇంజనీరింగ్ చేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఇంతకుముందు ఓ 2 సంబంధాలు నేనే చూశాను. కోట్లాది రూపాయల కట్నాలు ఇస్తామన్నా అమ్మాయి అక్కలిద్దరూ ఆడపిల్లల్నే కన్నారని తెలుసుకుని క్యాన్సిల్ చేసేశారు. తన కుటుంబంలో మొదటి సంతానం వంశోద్ధారకుడైన మగపిల్లవాడే పుట్టాలని వారి కోరిక. ఇక రెండో సంబంధం అమ్మాయి కాస్త నలుపు, అలా అని అబ్బాయి ఎరుపని కాదు. భార్యాభర్తలిద్దరూ నలుపైతే వంశమంతా నలుపైపోతుందేమోనని వారి భయం. రాజుగారు, నాకు ఇద్దరు అమ్మాయిలే. పెద్దమ్మాయి నల్సర్లో లా చేసి కార్పొరేట్ బ్యాంక్లో జాబ్ చేస్తోంది. 50,000 శాలరీ డ్రా చేస్తోంది. తన పేర గుడివాడలో 5 ఎకరాల పొలం ఉంది. మా తాహతుని బట్టి కట్న కానుకలు ఇస్తాం. మాకిద్దరూ రెండు కళ్ళు, ఇద్దరూ మా కుటుంబంలో విరిసిన విరజాజులు, లక్ష్మీ సరస్వతులు. ఒకప్పట్లా అమ్మాయిలు గుండెల మీద కుంపట్లు కాదు, వంశీధర్ వివరించాడు. అమ్మాయిలే తమకు సర్వస్వమని చెప్పాడు. వంశీగారు, రేపీపాటికి రాజుగారు ఫోన్ చేసి విషయం చెప్పేస్తారు. మధ్యవర్తి మాణిక్యాలరావు నంగినంగిగా మాట్లాడుతూ ముఠా సభ్యులతో జారుకున్నాడు. అక్కా, you are very very lucky. Boggu Kishore Raju son of నల్ల బంగారాజుతో నీ గ్రహస్థితిలో చంద్రుడు నక్షత్రాలు బాలేకో ఈ పెళ్ళైపోతే మాత్రం మీరు ఏ కొత్తగూడెమో మణుగూరో మకాం మార్చేయాలి. ఎందుకంటే కిషోర్ రాజుగారు నలుపులో నలుపునై, మైన్లో మైనునై, మైనులో బొగ్గునై అని సోలో సాంగులు పాడేసుకుంటుంటే ఎంచక్కా నువ్వేమో మగబ్బాయి కోసం చైనా క్యాలెండరో జపాన్ జంత్రీలో చదివేసుకుంటూ అంటూ సృజనని ఆట పట్టిస్తుంటే రాధమ్మ వచ్చి చిన్నగా ముట్టి మేఘన నోరు మూసేసింది. చూశారా దీని అల్లరి? చిన్నంతరం పెద్దంతరం లేకుండా నోటికొచ్చిందల్లా వాగేయడమేనా? అసలు అసలు మీరేమీ పట్టించుకోరా? భర్తను దులిపేసింది రాధ. మధ్యలో మామ ఫోన్ చేసి అమ్మాయి గారు మరీ అంత తెలుపు కాదని నసిగేస్తే ఆనందంతో సృజన కథకళి మేఘన డిస్కో డ్యాన్సులు చేసి అమ్మా నాన్నలకు ఫ్రీ షో ఇచ్చేశారు.
ఇక ఫ్లాష్ బ్యాక్లు చాలన్నట్లు మేఘన విజిలేస్తే ముగ్గురు హాల్లోకొచ్చేశారు. నేనప్పుడే చెప్పాను, అక్క మీద జోకులు కూడా వేశాను. అమ్మ తల్లికి తప్ప మీ ఇద్దరికీ అర్థమైపోయింది. డాడీ మీరన్నట్లు బందూకు జనాలు కాబట్టి మమ్మీ భరిస్తోంది, లేకపోతే ఆ తాటి మట్టయ్య సింగరేణి బ్రాండ్ రంగుకు మేలిమి బంగారం లాంటి అక్క కలర్ నచ్చలేదా? కోడలు నలుపైతే కులమంతా నలుపంటారా? బాస్టర్డ్స్! వంశోద్ధారకుడే పుట్టాలని ముడుపులు కూడా కట్టేశారా? అబ్బాయి పుట్టకపోతే అమ్మాయిలదా తప్పు? తారు డబ్బాల గ్యాంగ్. అందుకే ఇరిటేషన్ వచ్చేసి బౌలింగ్ ప్రాక్టీస్ చేశా. తిన్నగా వచ్చి తల్లి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అంది. అదేంటి తల్లి, కాంచన సీతో ఇత్తడి పీతో అన్నావు? ఆమె రెడీగానే ఉంది, పేరు రాధ. డాడీ షష్టిపూర్తికి మేమే అక్షంతలేస్తాం గాని మీ బందూక్ జనాల్ని ఓసారి రమ్మని పిలవ్వే తల్లి. మట్టయ్య గారికి ఓ సెకండ్ హ్యాండ్ నిలువుటద్దాన్ని ప్రజెంట్ చేసి ఓ 1000 వాట్స్ బల్బు కూడా ఇచ్చి నీ ముఖాన్ని ఒకసారి ఆ వెలుతురులో చూసుకొని చావు అని చెప్పేయాలని ఆశగా ఉంది. నిజంగా చూసుకున్నాడో చచ్చాడన్నమాటే. కిలకిలా నవ్వేసింది మేఘన. సృజన కూడా తల్లిని కౌగిలించేసుకుని ముద్దులు పెట్టేసింది. ముద్దుల కూతుళ్ళంటే ముద్దొచ్చే కూతుళ్ళనే తెలుసుగాని ఇలా ముద్దులతో ముడుపులందించే ముఠా సభ్యులని తెలీదు. అంతా ఆ కృష్ణుడి ట్రైనింగేనని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. సరే, ఇప్పుడు ఆ తాటి మట్టయ్యకు చిచి మీ భాషే నాకు అంటుకుంటోంది. వాళ్ళకేం చెప్పాలో నా ప్రాణం తీయకుండా చెప్తే మీ డాడీతో చెప్పిస్తా. ఓ ఫైనల్ డెసిషన్కొచ్చినట్లు అడిగింది రాధ. అమ్మా రాధమ్మా, మధ్యలో నన్నెందుకు ఇరికిస్తావ్? అదేదో విని నువ్వే చెప్పేయి. కూతుళ్లకు సైగ చేస్తూ చేతులెత్తేశాడు వంశీధర్. అయినా ప్రత్యేకంగా చెప్పేదేంటి మమ్మీ, మా మేఘనకు ఆల్రెడీ సెటిల్ అయిపోయిందని ఫేకేయ్. No tickets for first show అంటే అయితే సెకండ్ షోకి ఇవ్వండి అన్నంత ఈజీగా చెప్పేసింది. రాధమ్మ సమాధానం చెప్పిన నెల రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు మట్టయ్య ఫాదర్. అమ్మా రాధమ్మ తల్లి, నేనమ్మా కిషోర్ ఫాదర్ని, బంగార్రాజుని. ఎలా ఉన్నావు? మధ్యలో ఊళ్ళు తిరగడంతో మాట్లాడలేదు. ఒక్కసారి వంశీగారితో మాట్లాడి ఖాయం చేస్తే మీ పెద్దమ్మాయినే మా కోడలిగా చేసుకుంటాం. కట్న కానుకల పట్టింపేమీ లేదు. మీరేం పెట్టుకుంటారో మీ అమ్మాయికే పెట్టుకోండి. వచ్చే నెలలో మంచి ముహూర్తాలున్నాయి. సృజన అండ్ మేఘన కమిటీ ముందు పెట్టింది యాజ్ టీజ్గా రాధమ్మ విషయాన్ని. మేఘన పొట్ట చెక్కలయ్యేలా నవ్వేసింది. మా వాడికి కో అంటే కోటి మంది కోట్లిస్తామంటున్నారన్న మీ తాటిమట్ట అన్నయ్యగారేనా మాట్లాడింది? సరిగ్గా విన్నావా? చాలా సీరియస్ ఫేస్తో అడిగింది తన్నుకొస్తున్న నవ్వును తొక్కిపెట్టుకుంటూ. అవును ఆయనే, నేనమ్మా కిషోర్ ఫాదర్ని అని చెప్పారు. బంగారాజునని తన పేరు కూడా చెప్పారు. మరీ అంత గుర్తుపట్టలేనట్లు అల్జిమర్స్ పేషెంట్నన్నట్లు మాట్లాడతారే వాపోయింది రాధమ్మ.
ఛా, నీ మీద నమ్మకం లేక కాదు, మరీ ఒక్కసారి కోటుల్లోంచి నోటుల్లోకి జంపైపోతే అనుమానం వచ్చి అడిగాను అంతే తల్లి. తల్లి సృజన, మీ మమ్మీ తల్లి అడుగుతోంది. ఎస్ అంటే గంగిరెద్దులా, నో అంటే పోట్ల గిత్తలా తల ఊపుతావో పంచులతో పొడిచేస్తావో నీ ఇష్టం, ప్రొసీడ్ అంటూ నవ్వులు చిందించేశాడు. అమ్మా, మేఘన చెప్పిన నాడే నేను చెప్పేశాను, మర్చిపోయుంటావు. అడుక్కు తినేవాడినైనా చేసుకుంటాను గాని తెల్ల పిల్లలు పుట్టాలి, మగపిల్లలే పుట్టాలనే కండిషన్లు పెట్టే ఆశపోతుల్ని, అనుమాన పక్షుల్ని చస్తే చేసుకోనన్నానని. నువ్వు డైరెక్ట్గా చెబుతావా, నన్నే చెప్పమంటావా? అసలు 27 క్రాస్ అవ్వకుండా పెళ్లి చేసుకోవడం ఈ కాలంలో నేరం తెలుసా? అక్క మాటలు వింటూనే నోట్లో వేలు పెట్టి ఖయ్యమని విజిల్ కొట్టేసింది మేఘన. రాధమ్మ తల్లి బిత్తరపోతుంటే, అక్కాజీ, 27 నీ కలలు సాగనుగాక సాగవుగాని నీ అందానికి పడిపోయిన మా ఆఫీస్ కలీగ్ వాళ్ళ అమ్మా నాన్నలతో రేపే దాదాపు ఎంగేజ్మెంట్కు వేంచేస్తున్నాడని నాకు డాడీకి మాత్రమే తెలిసిన రహస్యాన్ని ఇప్పుడే నీకు చెప్పనుగాక చెప్పను అని మనసులోనే స్వగతంగా అనేసుకుంటూ అక్కను ముద్దులతో ముంచెత్తేసింది మేఘన. థమ్సప్ ముద్ర పెట్టేశాడు వంశీధర్ తన ఇద్దరమ్మాయిల్ని మురిపెంగా చూసుకుంటూ. శుభం, కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.